అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ప్రార్థన చేసుకున్నారా? రండి దేవుని యొక్క వాగ్దానం కలిసి చదువుకుందాం. మొదటి పేతురు నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రేమ అనేక పాపలను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండుడి. ప్రేమ అనేక పాపాలని కప్పుతుంది. ఈ లోకంలో తప్పు చేయని మనుషు మనుషుడు అంటూ లేదండి. ఏదో ఒక బలహీనతల్లో మనుషుడు చిక్కుబడి ఉంటాడు. కనుక ఆ బలహీనతని బట్టి, ఆ పాపాన్ని బట్టి వారిని మనం దూరంగా పెట్టకూడదు. ఎందుకంటే మనం దూరంగా పెడితే వారిని ఆదరించేవారు ఇంకా పాపంలోకి వెళ్ళిపోతారు, ఇంకా వారు నాశనం అయిపోతారు. కనుక ఆ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరుడి, ఒకవేళ మీ భర్త తాగుడికి బానిస అయిపోయి, అనేక చెడు అలవాట్లకి బానిస అయిపోయి రోజు రోజుకి క్షీణించిపోతున్నాడా, దయచేసి అతన్ని నువ్వు దూరంగా పెట్టద్దు. ఒకవేళ అతన్ని నువ్వు ద్వేషించినట్లయితే, అతన్ని మీరు క్షమించకపోతే ఖచ్చితంగా అతను ఆ పాపంలోనే నాశనం అయిపోతాడు. అతన్ని క్షమించి యేసయ్య ప్రేమను అతను చూపించి అతని కొరకు ప్రార్థించి అతను ఒకరోజు రక్షించబడతాడు. అప్పుడు నీలో ఉన్న యేసయ్య ప్రేమను అతను తెలుసుకుంటాడు. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీ కుమారే లేక కుమార్తె ఏదో తప్పు చేసిందని, ఏదో పొరపాటు చేసిందని, ఇది నీకు తెలియకుండా పాపం చేసిందని వారిని దూరంగా పెట్టకండి. అలాగే దూరంగా పెట్టడం వల్ల ఇంకొంచెం వాళ్ళు పాపంలోకి వెళ్ళిపోతారు, ఇంకొంచెం వారు లోకంలోకి వెళ్ళిపోయి బహుగా చెడిపోతారు. తప్పిపోయిన తండ్రి తన బిడ్డని చేరదీసి వారి అతని యొక్క పాపాన్ని క్షమించడండి. ఈరోజు నీవు తల్లిగా తండ్రిగా నీ కుమారుని యొక్క పాపాన్ని క్షమించి, నీ కుమార్తె యొక్క తప్పుల్ని క్షమించి వారిని చేరదీయండి, వారిని ఆదరించండి. ఒకరోజు ఖచ్చితంగా వారు మారుతారు. ఒకరోజు నీ ఆశ నిరాశ కాదు, వారు దేవుణ్ణి ఆరాధిస్తారు, దేవుని సన్నిధికి వస్తారు. కనుక ఎవరైనా మీ పట్ల ద్రోహం చేస్తుంటే దయచేసి వారిని క్షమించండి. ఒకవేళ మనం క్షమించకపోతే వారి మీద మనకి పగ ఉంటుందండి. అలాగా పగ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము దేవుని దృష్టిలో నరహంతకులుగా ఉంటాము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వారిని క్షమించండి. ఈరోజు ఒకవేళ క్షమించడం వల్ల ఒకవేళ వారు మరలా తప్పు చేయొచ్చు, కానీ ఒకరోజు నీ ప్రేమని తెలుసుకుంటాడు, ఒకరోజు దేవుని విలువ తెలుసుకుంటాడు. కనుక ఒకరినొకరు పాపలు క్షమించుకొని ప్రేమ కలిగి ఉండండి. ప్రేమ ద్వారానే మనం సాధిస్తాం. అట్టి కృప దేవుడిచ్చలాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలే. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కనికరం ఉంచండి నా ప్రభా. యేసయ్య, ఉదయకాలన ఎంతమంది అయితే నా ప్రభా వారినైనా వారు ఉద్యోగాలకి, వారి యొక్క స్కూల్స్కినైనా, వారి యొక్క ఆయా వ్యాపారాలకి బయలుదేరి వెళ్ళారో వారందరికీ మీరు తోడుండి వారు చేసే ప్రతి పని శుభము కలిగిన గాక. ఈ రోజునైనా కోర్టు కేసుల్లో, పోలీస్ స్టేషన్ కేసుల్లో ఎవరైతే ఆయా చిక్కుల్లో ఉన్నారో నా ప్రభా, వాయిదా కోసం విసిగిపోయినారో వారి యొక్క కేసులనైనా ప్రభా మీరే సహాయం చేసి తొలగించండి. ముఖ్యంగా నా ప్రభా ఎంతమంది అయితేనైనా ఆయా ఆస్తి విషయంలో అన్యాయంగా నా ప్రభా మోసపోయినారు నా ప్రభా, వారికి నువ్వు న్యాయం చేయండి. కొంతమంది ఎవరైతే డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ వాళ్ళు తిరగకుండా మోసపోయినారు నా ప్రభా, వాళ్ళతో మాట్లాడి వారి డబ్బులు సహాయం చేయండి నా ప్రభా. ఉదయకాల వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.